Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన పదకొండు నుండి పదమూడు వచనాలు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భూమికి ఆకాశము ఎంత ఎత్తుగా ఉందో అంత ఉన్నతమైనటువంటి కృపను తన ప్రజల పట్ల చూపిస్తాను అని యేసు ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కృప పొందుకోవాలి అనంటే మనకు అపరాధములకు పాపములకు దూరపరిచినటువంటి దేవుని యొక్క స్థితిని, దేవుడు మనకిచ్చినటువంటి ఆ భాగ్యమును జాగ్రత్తగా కాపాడుకొనుచు ఉండాలి. పాపములకు దోషములకు ఎడముగా చేసినటువంటి ఆ దేవుని యందు భయభక్తులు కలిగి నీవు జీవిస్తూ ఉండాలి అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరలా ఆ పాపములకు అతుక్కుపోయావా, మరలా ఆ దోషములకు సమీపముగా వెళ్ళిపోతే ఆయన కృప దూరమైపోతుంది. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, కుమారుల ఎడల తల్లిదండ్రులు ఏ విధముగా జాలి పడతారో, ఏ విధముగా వారిని ప్రేమిస్తారో, వారికంటే ఎక్కువగా నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నీ మీద జాలి పడుచున్నాను అని సృష్టికర్త అయిన దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన జాలి పడితే సమస్త కార్యములు సఫలమవుతాయి. ఆయన నీ మీద జాలి చూపిస్తే గొప్ప కార్యాలు నీ పట్ల దేవుడు జరిగించగలరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయన కృపకు దూరము కాకుండా, ఆయన చేసినటువంటి నిబంధనకు దూరము కాకుండా, ఆయన జాలికి దూరము కాకుండా జాగ్రత్తగా జీవించండి. ప్రభువారు ఈ ఆశీర్వాదపు లేఖనములను ఆయన ఖచ్చితముగా మీ జీవితములో నెరవేరుస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృప ఎంత అత్యధికముగా ఉందో చెబుతూ ఉన్నారు ఆయన. మరి మీ ప్రేమ ఆయన మీద అంత అత్యధికముగా ఉంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృపలోనే ఆరోగ్యం ఉంది, ఆయన కృపలోనే శక్తి ఉంది, ఆయన కృపలోనే జ్ఞానం ఉంది, ఆయన కృపలోనే స్వస్థత ఉంది, ఆయన కృపలోనే ఐశ్వర్యం ఉంది, ఆయన కృపలోనే దీర్ఘాయువు ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిస్తున్న ఈ వాగ్దానం మీరు పొందుకొనులాగున పాపములకు దూరముగా జీవించండి, దేవునికి దగ్గరగా సమీపంగా జీవించండి. ఆయన మీ పట్ల జాలి చూపబోచు ఉన్నారు. ఆయన కృప ఉన్నతముగా అత్యధికముగా మిమ్మల్ని ఆశీర్వదించబోచుందని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియా దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల పట్ల అయ్యా ఇప్పటి వరకు ఒకవేళ కఠినముగా ఉన్నారేమో ప్రభువా సహాయము చేయండి. మీ మహాకృపను ఆకాశమంత ఎత్తుగా బిడ్డల పట్ల చూపించుదురుగాక, కురిపించుదురుగాక అయ్యా. అలాగే తండ్రి, మీ బిడ్డలు నాయనా అయ్యా తండ్రి, మీరు నాయనా తండ్రి కనినటువంటి కుమారులు, ఆత్మీయమైన కుమారులు, ఆత్మీయమైన కుమార్తెలుగా అయ్యా జాలిపడి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మనుషుల దయ, మనుషుల జాలి కోల్పోయి ఉన్నారేమో ప్రభువా మీ బిడ్డలు అయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన. అటువంటి కఠినాత్ముల నుండి మీ బిడ్డలకు విడుదల దయచేసి అయ్యా పాపముల నుండి దూరపరిచి మీకు సమీపముగా జీవించే కృపను దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. పరిశుద్ధుడా అయ్యా, మీరే మీ బిడ్డల పట్ల జాలి కలిగి ఆశీర్వదించి అనేకులకు దీవెనకరముగా మీ బిడ్డలను మార్చమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా కృపతో నాయన దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.